బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పెద్దపల్లి జిల్లాలోని రామగుండం నియోజకవర్గం గోదావరిఖనిలో బస్సు యాత్రతో రోడ్ షో నిర్వహించారు. కేసీఆర్ రాకతో రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో కొత్త జోష్ నెలకొంది. ఈసారి ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ భారీ మెజార్టీతో గెలుస్తారని ధీమాతో పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. కేసీఆర్ రాకతో అందరిలో కొత్త జోష్ మొదలైంది.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ఈరోజు రామగుండం క్షేత్రంలో చాలా పెద్ద ఎత్తున అసలు ఇసుక వేస్తే రాలన్నటువంటి జనం సంద్రం మధ్యలో ప్రజలు మా కేసీఆర్ బాబును చూడాలి, కేసీఆర్ గారికి మద్దతు నిలబడాలి, ఏదో తప్పు జరిగితే జరగచ్చు అని మరొకసారి ఈసారి పెద్దపల్లి ఎంపీగా మా కొప్పుల ఈశ్వర్ అంటే గెలిపించుకొని మా కేసీఆర్ గారికి మేము ఇక్కడ వంద శాతం నుండి మద్దతు చేస్తాం. గోదావరిఖని గడ్డ అంటే ఇది కంప్లీట్ గా మొదటి నుంచి కూడా ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ప్రాంతం. ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ప్రాంతంలో మరొకసారి ఈ నాలుగైదు నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రంగా వ్యతిరేకత రావడం జరిగింది. ఒక్క రంగంలో కాదు, ఏ రంగంలో చూసుకున్నా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతా ఉన్నట్టు ప్రజలు మొత్తం కూడా అసలు దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి ప్రజలు మాకు తెలంగాణకు శ్రీరామ రక్ష ఎవరు అంటే ఒక కేసీఆర్ గారి ద్వారానే మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి కేసీఆర్ గారికి మద్దతు ఉంటాం. మేము మరొకసారి ఉద్యమ నాయకుడైనటువంటి కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఒక పక్క చెప్తుంది. వారికి మేము మేము గెలిపించుకుంటామని మద్దతు ఇవ్వడానికి ఈ రోజు ఇక్కడ గోదావరిఖని మా ఉద్యమ క్షేత్రమైనటువంటి ఇక్కడ గన్ పార్క్ లో మాకు అమరవీరుల స్తూపం మద్దతు వచ్చి ఇక్కడ మేము కేసీఆర్ మద్దతుగా ఉంటామని చెప్పి రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఆగర్భ శ్రీమంతులు ఒకవైపు, భూగర్భంలో సింగరేణి కార్మిక క్షేత్రంలో కార్మిక భూగర్భంలో పనిచేసినటువంటి మా పేద ఎస్సీ ఎస్సీ సామాజిక క్షేత్రాలు కాకుండా అణగారిన వర్గాల వర్గమైనటువంటి మా కొప్పుల ఈశ్వర్ల గారిని గెలిపించుకుంటామని చెప్పి ఈ రోజు మద్దతుగా రావడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా అబద్ధపు హామీలతోటి, ఫోర్ ట్వంటీ హామీలతోటి, అత్తకి ఇస్తాం, కోడలికి ఇస్తాం, ఏదో అబద్ధం మాటలు చెప్పి ఈ రోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రంగంలో చూసినా కూడా రైతులు పచ్చదనంతో తెలంగాణ విరసించింది. దేశానికి అన్నం పెట్టినటువంటి తెలంగాణ ఏర్పడేటువంటి రాష్ట్రం ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా రైతు కళ్ళల్లో చచ్చిపోతారు, పంటలు పంటలు చచ్చిపోతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు, నీళ్లు లేవు కోతపడతా ఉన్నారు, పంటలు ఎండిపోతా ఉంది, ఎక్కడ చూసినా అరికోతపడతా ఉన్నటువంటి ఈ సమాజంలో ఖచ్చితంగా మేము కేసీఆర్ వెంట ఉంటామని చెప్పి మా గోదావరిఖని సింగరేణి కార్మిక బిడ్డలందరూ కూడా చాలా అద్భుతంగా ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వరన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని కేసీఆర్ గారికి మరొకసారి గిఫ్ట్ గా ఇస్తామని చెప్పి మా గోదావరి ప్రాంత ప్రజలందరూ కూడా మద్దతు చేస్తారు. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమ మహానేత గౌరవనీయులు కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు రామగుండం నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసము ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి ఈ ప్రజల కష్ట నష్టాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కానీ వారు ఇచ్చినటువంటి హామీలను కానీ నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాల మీద మాట్లాడడం కోసం ఈ రోజు గౌరవనీయులు ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసం ఈ ప్రజలకు విన్నవించడం కోసం మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉద్యమ నేత కేసీఆర్ గారు ఈ రోజు రామగుండం నియోజకవర్గం రావడం జరిగింది. వారు ఈ ప్రజలకు అనేక వరాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా మాకు కేసీఆర్ గారు కావాలి, రాబోయే రోజుల్లో కేసీఆర్ నాయకత్వం మాకు అవసరము, ఈ తెలంగాణకు కేసీఆర్ గారే దిక్కు, కేసీఆర్ గారు అంటే B R S party, B R S party K C R గారు ఈ తెలంగాణకు రక్ష కేసీఆర్ గారు అని చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మా నలభై నలభై తొమ్మిది డివిజన్లు కూడా అత్యధికంగా ప్రజలు రావడం జరిగింది. కేసీఆర్ గారు ఏం చెప్తారో వారి మాటలు వినాలని, వారిని కళ్ళారా చూసి ధరించాలని ఈ ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ లో ఓడిపోయినా కూడా మేము ప్రజల పక్షాన నిలబడ్డామని చెప్పడం కోసం ఇక్కడ కేసీఆర్ గారు రావడం జరుగుతుంది. అలాగే కొప్పుల ఈశ్వరన్న గారిని కారు గుర్తు మీద ఓటేసి భారీ మేరతో గెలిపించాలని కూడా ఈ ప్రజలందరూ కూడా కోరడం జరుగుతుంది. జై తెలంగాణ.